Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ బసవరాజు వెంకట పద్మనాభరావు గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ హాస్యనటుడు, పలు చలనచిత్రాల నిర్మాత, దర్శకుడు పద్మనాభం గురించి ఆయన ఆత్మకథలోని పలు అంశాలు చదువుతుంటే స్వయం కృషితో సాధించలేనిది ఏమీ లేదని మనకు స్పష్టమవుతుంది. ఆ రోజుల్లో అంటే 1950వ దశకంలో సైకిల్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేనివాడు అనూహ్యంగా చలనచిత్ర నిర్మాత, దర్శకుని స్థాయికి ఎదిగారంటే సామాన్యులకు ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి విషయాన్నే మరొక సందర్భంలో చెబితే కూడా భలే బడాయిలే అని కాకతీయంగా కొట్టిపారేసినా కనీసం ఆ మాటల్ని నమ్మకపోదురన్నా మనం నమ్మొచ్చు. కానీ ఇది నిజం. శ్రీ పద్మనాభం అసలు పేరు బసవరాజు వెంకట పద్మనాభరావు. కడప జిల్లా పులివెందులకు దగ్గరలో సింహాద్రిపురంలో 1931 ఆగస్టు 20న ఆయన జన్మించారు. తల్లి శ్రీమతి శాంతమ్మ, తండ్రి బసవరాజు. చిన్నప్పటి సినిమాలు చూడటం, సంగీతం, పాటలు, పద్యాలు పాడుకుంటూ సరదాగా ఉండేవారాయన. చిన్నతనంలో తన చిన్నాన్న సుదర్శనరావుతో కలిసి సినిమా నటుల పాటలకు మిమిక్రీ చేస్తూ, సినిమా పాటలు పాడుతూ స్థానిక గ్రామస్తుల్ని కడుపుబ్బ నవ్వించేవాడు.
అన్నయ్య, ఏమిటి వేషం?
నాన్న తిక్క కుదర్చడానికి ఈ అవతారం ఎత్తాను.
చూడన్నయ్య, బలవంతంగా నాకు పెళ్లి చేస్తారట.
చేసుకో,
నాకు ఇష్టం లేదు.
లేకపోతే చెప్పేసి.
చెబితే అమ్మా నాన్న తిరగటం లేదు.
అయితే ఏం చేయమంటావు చెల్లమ్మా? పెళ్లి ఆపు చేయమంటావా?
ఎలాగా?
పెళ్లి కుదర్చడం కష్టం గాని చెడగొట్టడం అదెంత పని. నువ్వు వెళ్ళి తమాష చూస్తుండు.
మా అన్నయ్య మంచాడు.
జై శంకర్ గురునాథ్.
నమస్కారం బాబు.
నమస్కారం నమస్కారం నమస్కారం. ఎవరితను?
రావు బహదూర్ నరసింహారావు గారి ఏకైక పుత్రులు అమెరికా వెళ్ళొచ్చారు.
ఏమిటి వేషం? మా నాన్నతో వియ్యం అందితే మీ అబ్బాయి గతి కూడా ఇంతే. అంతేనంటావా? మరేమనుకున్నావు?
హైస్కూల్ చదువులు పూర్తయ్యేలోగానే సైకిల్ తొక్కడం నేర్చుకుని సైకిల్ కొనుక్కోవాలన్న కోరికతో, అందుకు డబ్బు సంపాదించాలనే తపనతో ఒక రోజున తన చిన్నాన్నతో కలిసి బెంగళూరు వెళ్లే రైల్లో మిలిటరీ కంపార్ట్మెంట్లో కూర్చొని బెంగళూరు చేరారు. బెంగళూరు స్టేషన్లో దిగేటప్పుడు ఆ మిలిటరీ వాళ్లు పెట్టెలు తలపై మోసుకుంటూ ఎలాగో బయటపడినా అక్కడ డబ్బు సంపాదించడం తమ వల్ల కాదని నిర్ణయించుకొని తిరిగి సొంత ఊరు వెళ్లిపోదామనుకుంటూనే చెన్నై వెళితే తెలుగు సినీ పరిశ్రమలో ఏమైనా ఫాయిదా ఉంటుందని అక్కడకు చేరామని శ్రీ పద్మనాభం తన స్వగతంలో చెప్పుకున్నారు.
మా ఊరు మదరాసు, నా పేరు రామ్దాసు.
మా ఊరు మదరాసు, నా పేరు రామ్దాసు. కమ్మని నీ పోజు కవ్వించే ఈ రోజు, కమ్మని నీ పోజు కవ్వించే ఈ రోజు, మదన పడి మనసు చెడి వచ్చానే అమ్మాయి, మా ఊరు మదరాసు, నా పేరు రామ్దాసు.
శ్రీ పద్మనాభం, ఆయన పినతండ్రి ఇద్దరూ కూడా సినిమా పాటలు బాగా పాడతారు. చెన్నైలో జెమినీ స్టూడియోలో ప్రముఖ నటి శ్రీమతి కన్నంబ గారింటిని వెతుక్కుంటూ వెళ్లి కన్నంబ గారి ఎదుట తాము చెన్నై ఎందుకు వచ్చామో, ఎలా వచ్చామో స్పష్టంగా చెప్పారు. శ్రీమతి కన్నంబ గారు నటించిన చండిక చిత్రాన్ని చాలామార్లు చూశామని, మీ ఎదుట సినిమా పాటలు పాడి 4 రూపాయలు సంపాదించుకొని సైకిల్ కొనుక్కోవాలన్నది తమ ఆశయమని తమ మనస్సులోని మాటను అమాయకంగా ఆమె ఎదుట చెప్పారు. ఆ మహాతల్లి ముందుగా భోజనం చెయ్యండని, తర్వాత మాట్లాడదామని చెప్పి ఆ తర్వాత వీరి చేత పాటలు పాడించుకున్నారు. శ్రీమతి కన్నాంబ ద్వారానే ప్రముఖ నటవర్గం సిఎస్ఆర్, శ్రీ రాఘవయ్య, శ్రీ పారుపల్లి సత్యం తదితరుల పెద్దలతో వీరికి పరిచయమైంది. అనంతరం శ్రీమతి కన్నాంబ శ్రీ పద్మనాభంను తమ చలనచిత్ర కంపెనీలో నెల జీతంపై నియమించి నెలవారీ భోజనం టికెట్లిచ్చారు. సినిమాల్లో మాటాపాటా పద్యాలు ఎలా చెప్పాలో ఆమె నేర్పించారు.
ఎవరయ్యా నువ్వు?
నేనేనండి భజంత్రిని. ఒళ్ళు పట్టడానికి రమ్మన్నట్ట.
ఓ నువ్వేనా? ఏమయ్యా, నువ్వు మామూలుగా ఒళ్ళు పడుతుంటావా లేక కుస్తీలు ఏమైనా పడుతుంటావా?
మాలిష్ చేస్తానండి, మాలిష్.
మనుషులకా గుర్రాలకా?
గాడిదలకైనా సరేనండి.
ఇంకే అయితే మనకు పట్టు చూద్దాం. లా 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 లి లి లా లా లి లి లా లా లి లా లి లా లి లి లా లా లి లి లా లా లి తా లా లా లి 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 లా లి. ఏయ్, దరువేయాలా? దరువు
చూస్తారుగా దొరా.
చూడ్డం కాదు, నీ అంతు తేల్చేస్తాను ఇవాళ. కానీ మన పని.
జయ వీర హనుమ.
ఆహా ఆహాహాహా. సరే గాని రాత్రి హరికథకు వచ్చావా?
వచ్చాను దొరా.
మన దరువు ఎలా ఉంది? మన దరువు
మన దరువు మీరు శుద్ధుడు కాని దొరా.
ఇంతకు హరికథ బాగుందంట.
మన కథ ఎట్లా ఉంది దొరా?
ఒట్టి చచ్చు వరసలాయ్.
కాస్త కాకెక్కని దొరా.
చూడు, వరసలంటే అలా కదా. అలా ఉండాలి వరసలు. పట్టు మన భర్తం. అది బాగుంది,
ఎట్టుంది దొరా?
పర్వాలేదు,
ఎట్టుంది దొరా?
పర్వాలేదు.
ఆ తర్వాత పాదుకా పట్టాభిషేకం, సతీ సక్కుబాయ్, హరిశ్చంద్ర వంటి చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. ఆ తర్వాత త్యాగయ్య, ముగ్గురు మరాఠీలు చిత్రాల్లో నటించాక వరుసగా సినిమా ఆఫర్లు చాలానే వచ్చాయి అని శ్రీ పద్మనాభం తమ ఆత్మకథలో వివరించారు. నాలుగు డబ్బులు వెనకేసుకున్నాక మా సింహాద్రిపురం గ్రామంలోనే వారు ఉంటున్న ఇంటిని 800 రూపాయలకు కొనుగోలు చేశారు. ఆ తర్వాత ఓ రోజున జెమినీ వారి వీరకుమార్ చిత్రానికి అగ్రిమెంట్ రాసుకున్నాక స్వగ్రామం వెళ్లానని, సరిగ్గా ఆ సమయంలోనే దురదృష్టం కొద్దీ నా తమ్ముడు చెల్లెలు ఒకరి తర్వాత ఒకరు స్వల్ప అనారోగ్యంతో చనిపోయారు. దీంతో మనసు విరిగిపోయి గుంతకల్లు దగ్గర కొనకొండ గ్రామంలో ఉన్న మా పినతండ్రి దగ్గర కరణీకం చేద్దామని నిర్ణయించుకున్నాను. అయితే నేను అంతక్రితమే సినిమా వాళ్లతో చేసుకున్న అగ్రిమెంట్ల ఒప్పందాల మేరకు తిరిగి మద్రాసు చేరాల్సి వచ్చింది. ఆ తర్వాత షావుకారు, పాతాళ భైరవి చిత్రాల్లో నాకు వచ్చిన వేషాలు ప్రేక్షకాదరణతో ఆపై వెనుతిరిగి చూడలేదని పద్మనాభం తన ఆత్మకథలో అంటారు. ఆ తర్వాత తర్వాత పెళ్లి చేసి చూడు, చంద్రహారం, శ్రీకాళహస్తి మహత్యం, సతీ అనసూయ, వెలుగునీడలు, భార్యాభర్తలు, కులగోత్రాలు, ఇద్దరు మిత్రులు ఇలా సుమారు 400 చిత్రాలకు పైగా పద్మనాభం తెలుగు సినీ ప్రేక్షకుల మదిలో తనదైన ముద్ర వేశారు.
ఇల్లరికములో ఉన్న మజా ఇప్పుడు అర్థమైంది. ఎన్నాళ్ళు ఈ అవస్థ, దీనికంటే చావు మేలు.
అవునయ్యా, రోజు రోజుకి మన అవస్థ మరీ అర్థం అయిపోతుంది.
దీనికి ఏదో విముక్తి ఆలోచించాలి.
దీనికి విముక్తి లేదయ్యా. సృష్టి మొదటి నుంచి ఇల్లరికం వాళ్ళు అవస్థ ఇంతే, అలవాటు చేసుకోవాల్సిందే. అనగారిపోతుండ్రు.
చిచే చే చిచే చే. దీనికంతా కారణం వాళ్ళకి ఆస్తి ఉండడం, మనకు ఆస్తి లేకపోవడం. ఏదో ఒక పన్నాగం పని మనం ఆస్తి పరులు కావాలి, వాళ్ళని ఆస్తి లేని వాళ్ళుగా చెయ్యాలి.
Very good idea.
1958లో చెన్నైలోనే ఇల్లు కొనుక్కున్నారు. ఇదిలా ఉంటే నాటక కంపెనీ ద్వారా పలువురికి ఉపాధి చూపించవచ్చనే ఆశయంతో సినిమాల్లో నటిస్తూనే రేఖా మురళి ఆర్ట్స్ పేరిట ఓ నాటక సంస్థను నెలకొల్పారు. ఈ సంస్థ ద్వారా శాంతినివాసం, శ్రీకాళహస్తి మహత్యం వంటి నాటకాలు పలుమార్లు ప్రదర్శించారు. ఈ నాటక సంస్థ బ్యానర్ మీదనే శ్రీ వీటూరి రాసిన దేవత కథను విన్న శ్రీ పద్మనాభం నిర్మాతగా దేవత చలనచిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో ఎన్టీ రామారావు, సావిత్రి నటించారు.
కన్నుల్లో మిసమిసలు కనిపించని, గుండెల్లో గుసగుసలు వినిపించని, కన్నుల్లో మిసమిసలు కనిపించని.
నీ చూపుతో నన్ను ముడివేయకు, ఈ పూలు వింటాయి సడి చేయకు. నీ చూపుతో నన్ను ముడివేయకు.
సెలయేరు నవ్వుతుంది, చిరుగాలి చూస్తుంది, నా పైట చెంగులాగి కవ్వించకు. సెలయేరు నవ్వుతుంది, చిరుగాలి చూస్తుంది, నా పైట చెంగులాగి కవ్వించకు.
అనువైన వేళ అందాలు దాచకు, అనువైన వేళ అందాలు దాచకు, అణువణువు నిన్నే కోరే మురిపించకు, ఇకనైన నన్ను సిగ్గు తెరవేయకు.
నీ చూపుతో నన్ను ముడివేయకు, ఈ పూలు వింటాయి సడి చేయకు.
కన్నుల్లో మిసమిసలు కనిపించని బ్రతుకంత బాధగా కలలోని గాథగా కన్నీటి ధారగా కరగిపోయే తలచేది జరుగదు, జరిగేది తెలియదు. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెలు కోసి నవ్వేవు ఈ వింత చాలిక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక.
ఈ సినిమా అఖండ విజయం సాధించింది. ఆ తర్వాత కథానాయక మొల్ల, పొట్టిప్లీటర్ చిత్రాలు నిర్మించారు.
మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా.
దేవుని కోవెలలో దివ్వెగా, పేదల గంజి నీళ్ల ముంతగా. దేవుని కోవెలలో దివ్వెగా, పేదల గంజి నీళ్ల ముంతగా. పాలకు దాకగా మధువుకు పాత్రగా, పాలకు దాకగా మధువుకు పాత్రగా, రూపం ఏదైనా మన్నొకటేరా, రూపం ఏదైనా మన్నొకటేరా. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసినయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా. రాజులు రైతులని భేదమేలా, జగాన నరులంతా ఒక్కటేరా. ఎందుకు రోషాలు దేనికి ద్వేషాలు, అంతా ఒకటైతే మంచిదిరా. దేవుని నమ్ముకుని సాగిపోరా. నీటి బుడగేరా జీవితము, జగతిని కాదేది శాశ్వతము. దీనుల సేవించి మంచిగా జీవించి మనిషే దేవుడుగా మారాలిరా. మనకు మిగిలేది మంచొకటేరా. మనిషిని బ్రహ్మయ్యా మట్టితో చేసినయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా.
ఆ తర్వాత జాతకరత్న మిడతంబొట్లు, ఆజన్మ బ్రహ్మచారి చిత్రాలు శ్రీ పద్మనాభం నిర్మించారు.
చిన్నారి రాణి సిరిమల్లె పువ్వు, చిరునవ్వులోనే ఎన్నెలలు రూవు. చిన్నారి రాణి సిరిమల్లె పువ్వు, చిరునవ్వులోనే ఎన్నెలలు రూవు. నీ కంట నీరు నే చూడలేను, నీ కంట నీరు నే చూడలేను, నా కోసమైనా నవ్వాలి నువ్వు. చిన్నారి రాణి సిరిమల్లె పువ్వు చిరునవ్వులోనే ఎన్నెలలు రూవు. అనగనగా ఒక రాజల్లు అందమైన ఒక రాణెమ్మ, అనగనగా ఒక రాజల్లు అందమైన ఒక రాణెమ్మ, తన కన్నులు తెరిచిందంటే కలువలైన తలలుంచాలి, తన గజ్జల గలగలయింటే నాగులైన తలలూపాలి, తన మాటే కమ్మని పాట, తన నవ్వే ముద్దుల మూట. చిన్నారి రాణి సిరిమల్లె పువ్వు చిరునవ్వులోనే ఎన్నెలలు రూ.
శ్రీ పద్మనాభం నటించిన హాస్య పాత్రల్లో నవ్వుల నటరాజుగా, నవ్వుల రేడుగా కీర్తి గడించాడు.
Congratulations Lily.
Thank you sir.
నమస్కారం మామగారు.
ఎక్స్క్యూజ్ మీ, నేను మీ మామగారిని కాదు, ఈమె నా కూతురు కాదు.
మరి
నేను సిఐడి ఆఫీసర్.
అమ్మ బాబోయ్,
మీరంతా ఇంట్లో చేరి మా వారిని జైలు పంపిస్తారా?
చేసిన పాపం అనుభవించక తప్పదమ్మా. నాన్న హిరణ్యకశిపుడు, నేను ప్రహ్లాదుణ్ణి, వీర నరసింహస్వామి, నువ్వు లీలావతివి, లిల్లీ నారదుడు. నాటకం పూర్తయిపోయింది అమ్మా. ఏడవద్దమ్మా, ఏడవద్దు.
శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని చలనచిత్రానికి పరిచయం చేసింది శ్రీ పద్మనాభమే అని ఆయన అభిమానులు పేర్కొంటారు. మర్యాద రామన్న చిత్రంలో తొలిసారిగా శ్రీ బాలుకు పాటలు పాడే అవకాశం పద్మనాభం కల్పించారు.
రావే కావ్య సుమబాల జవరాల ప్రియురాల నవభావ రాగమాల, రావే కావ్య సుమబాల.
పబగరి నిరిస పబగరి నిరిస పబగరి నిరిసదని నీరే రే గా గా మా మ మ మ మ మ మ మ ద మ గ రి గ రి ని ద ని రి గ మ.
ఊహకు అందని నీ అందం కని ఊగిపోయేనే నాడందం, ఊహకు అందని నీ అందం కని ఊగిపోయేనే నాడందం. మానసమేలే దేవివి నీవే, నీ దయ నాపై రానీవే, రావే కావ్య సుమబాల.
ఏమి ఈ
ప్రతి పాత్రలోనూ ప్రేక్షకులను నవ్వించడమే శ్రీ పద్మనాభం చతురత. చక్కని గాత్రం వీరి సొంతం.
మావాడు వస్తాడు మల్లె పూలు తెస్తాడు, మావాడు వస్తాడు మల్లె పూలు తెస్తాడు, తల్లో పెడతాడే తిల్లో. అబ్బని గుండె దల్లుమంటుంది, గుండె దల్లుమంటుంది. టెంపరు జాకెట్ తొడిగి టెంపరుగా నడుస్తుంటే, జంపరు జాకెట్ తొడిగి టెంపరుగా నడుస్తుంటే గుమ్మైపోతాడే మావాడు. అబ్బని గుండె దల్లుమంటుంది.
దేశోద్ధారకుడు చిత్రంలో ఆకలేసి అన్నమడిగితే పిచ్చోడ్నన్నారు నాయాళ్లు చిత్రీకరణలో కళ్ళు చెమర్చేలా నటించారాయన.
ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు, నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు, కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు, నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. పెళ్ళాము పుస్తి తాకట్టు పెట్టి పచారు కొట్టుకి సామాను కెళితే బాబు, పెళ్ళాము పుస్తి తాకట్టు పెట్టి పచారు కొట్టుకి సామాను కెళితే కొలిచారు రాళ్ళు నాయాళ్ళు, నాకు కొలిచారు రాళ్ళు నాయాళ్ళు. ఇచ్చిన సరుకులో పుచ్చింది సగపాలు, ఇచ్చిన సరుకులో పుచ్చింది సగపాలు, కొలిచిన సరుకులో మిగిలేది అరపాలు. బాబు, ఇచ్చిన సరుకులో పుచ్చింది సగపాలు, కొలిచిన సరుకులో మిగిలేది అరపాలు. రివాజు తప్పి లంచాలు పెట్టి కలిపారు మట్టి నాయాళ్ళు. మనిషి తిండిలో కలిపారు మట్టి నాయాళ్ళు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు.
ఎన్నో హాస్య పాత్రలు పోషించారు. ఎందరికో కొత్త నటవర్గానికి అవకాశాలు కల్పించాడాయన. కథానాయిక మొల్ల చిత్రానికి నంది అవార్డు లభించింది. స్వయం కృషితో అంచెలంచెలుగా అంబరాన్నంటిన కీర్తి గడించిన శ్రీ పద్మనాభం 2010 ఫిబ్రవరి 20 ఉదయం 8:30 సమయంలో చెన్నైలో తన సొంత ఇంట్లో ఉదయం న్యూస్ పేపర్ చదువుతూ తీవ్ర గుండెపోటుతో తలపక్కకు వంచేశారు. నేటిమేటి హాస్య నటుడిగా, చలనచిత్ర రంగంలో చక్కని హాస్యాన్ని అందించిన నటుడిగా, ప్రముఖ నిర్మాతగా, దర్శకుడిగా ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు శ్రీ పద్మనాభం. ఉత్తమ హాస్య నటుడు, నవ్వుల రేడు శ్రీ పద్మనాభం ఆయనకు ఆయనే సాటి అని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు.